Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. యోఫ్తా తన కూతుర్ని బలి ఇచ్చాడా? ఒకవేళ తను బలి ఇస్తుంటే దేవుడు ఎందుకు ఊరుకునే చూస్తూ ఉన్నాడు? దేవుడు దాన్ని ఆపలేదా? అసలు దీని వెనుక కథేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. గిలాదు వాడైన యోఫ్తా పరాక్రమశాలుడు. కానీ కొందరు యోఫ్తా తన కుమార్తెను చంపేశాడు అని అంటారు, దహన బలిగా అర్పించాడు అని మరికొందరు అంటారు. వీటన్నిటికీ కారణం వాళ్ళ తొందరపాటే. మనం శ్రద్ధగా గమనించినప్పుడు న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దానిని అర్పించెదననెను. మన బైబిల్లో మరియు అనే పదానికి పైన సంఖ్య ఒకటి అని వ్రాయబడి ఉంటుంది. దాని కింద పాఠాంతరం చూస్తే దానికి అర్థము లేదా అని రాయబడి ఉంటుంది. అంటే నా ఇంట నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును లేదా దహన బలిగా మార్చబడుతుంది అని దాని అర్థము. అంటే మొదటిది చెప్పింది వీలు కాకపోతే రెండవదైనా జరుగుతుంది అని దాని అర్థము. యోఫ్తా ఏమంటున్నాడంటే అది యెహోవాకు ప్రతిష్ఠితమగును లేదా దహన బలి అగును. అలాగున యెహోవాకు మొక్కుకొని యుద్ధరంగంలోకి దిగాడు, విజయాన్ని సాధించాడు. జయశీలుడై ఇంటికి క్షేమంగా తిరిగి వస్తూ తన తండ్రిని ఎదుర్కొన్న కుమార్తెను చూసి వెంటనే జుట్టు పీక్కుంటూ ఏడ్చాడు. తన వస్త్రాలు చింపుకుని పెద్దగా అంగలారుస్తూ యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక వెనుదీయలేనన్నాడు. దేవుని యందు భయభక్తులు గల తండ్రి గౌరవ ప్రతిష్టతలను కాపాడడానికి శ్రద్ధ కలిగి ఆ కుమార్తె తన తండ్రితో, నా తండ్రి, యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా? నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పునే నాకు చేయుము. యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో చెప్పెను. యోఫ్తా నోటి నుండి బయలు వెళ్ళిన మాట ఏమిటి? ద్వారము నుండి వచ్చినదేదో అది ప్రతిష్ఠితమగును లేదా దహనబలిగా అర్పించబడును అని అన్నాడు. చేసిన ప్రమాణమును ఒప్పుకున్న తీర్మానమును తన కుమార్తెకు చెప్పినప్పుడు ఆమె ప్రతిష్ఠితను ఒప్పుకుంది. అలాగ ఒప్పుకొనకపోయుంటే దహనబలిగా ఇచ్చేవాడేమో. కాని యోఫ్తా కుమార్తె తండ్రి మాట చొప్పున యెహోవాకు ప్రతిష్ఠితమగడానికి ఒప్పుకుంది. దాని కారణంగా ఆమె దహనబలిగా మార్చబడలేదని గ్రహించాలి. ఆమెను బలి ఇవ్వకపోయిన ఎడల యోఫ్తా ఎందుకు అంత పెద్ద పెట్టిన ఏడవాలి అన్నది కొందరి ధర్మ సందేహము. ప్రతి వారికి బైబిల్ నందు చక్కగా సమాధానాలున్నాయి. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయం ముప్పయో వచనంలో యోఫ్తా మిస్పాలో తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతనిని ఎదుర్కొంది. ఆమె కాక అతనికి మగ సంతానమే గాని ఆడ సంతానమే గాని లేదు. అందులోనూ ఆమె కన్యక. ఒక్కగానొక్క కుమార్తె మాత్రమే ఉంటే ఆమె యెహోవా మందిరంలో పరిచర్య చేయ నిమిత్తం మరి ఇక ఎన్నటికీ వివాహం లేకుండా ఉండాలి.
దాని కారణంగా తాను కూడా మనుష్యరీతిగా ఏ సంతానము లేని కారణం చేత ఏడ్చాడు, బట్టలు చింపుకున్నాడు. కానీ ఆ కుమార్తె తన తండ్రి యెహోవాకు ప్రతిష్ఠిత ఇవ్వాలంటే నా కన్యత్వాన్ని గూర్చి రెండు నెలలు కొండ మీదకు పోయి నేను ప్రలాపించి వచ్చేదను, ఆపై నన్ను ప్రతిష్ఠించమని కోరింది. దానికి యోఫ్తా అలాగే అని సెలవిచ్చాడు. రెండు నెలల తరువాత తన తండ్రి యొద్దకు తిరిగి రాగానే అతడు తన మొక్కుకొనిన మొక్కుబడిని చొప్పున చేశాడు. ఆమెను తన జీవితకాలమంతా యెహోవా సేవకు ప్రతిష్ఠించారు గాని దహనబలి చేయలేదు. నీవు బలి కోరువాడవు కాదు, కోరిన ఎడల నేను అర్పించెదను, దహనబలి నీకిష్టమైనది కాదు అని దావీదు అంటున్నారు. కావున యోఫ్తా దహనబలి ఇవ్వలేదు, కేవలం ఆయన ప్రతిష్ఠ మాత్రమే చేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.